ఓకే, ఇక శివాని మాటలు వినేద్దాము. హ్యాట్రిక్ కోసం వస్తున్నటువంటి శివాని.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా మీడియా వాళ్ళందరికీ అండ్ ఆడియన్స్ అందరికీ thank you so much for coming. మీరు మా మెయిన్ పిల్లర్స్ అండి. మీరే సినిమాని అంత వైడ్ రీచ్ తీసుకెళ్ళి అందరికీ అందించేలా చేస్తారు. అలాగే మాకు బ్లాక్ బస్టర్స్ వస్తున్నాయి. అండ్ ఈ మా హే భగవాన్ కూడా అంతే పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలి, మీ మీరే బ్లాక్ బస్టర్ చేయాలి అనుకుంటున్నాను. Firstly thank you so much Vamsi గారు అండ్ బన్నీవాస్ గారు. ఆ, వాళ్ళు ఏదో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అన్నట్టు వాళ్ళు చీటీలేస్తే గెలుస్తారు కదా సార్ లాటరీ, అలా అన్ని బ్లాక్ బస్టర్స్ అలా పిక్ చేసుకొని మరీ సపోర్ట్ చేస్తారు. అండ్ ఆ సపోర్ట్ ఎంత లెవెల్లో ఉంటుంది అంటే ఆన్ సెట్ మేము షూట్ చేస్తున్నప్పుడు కూడా మాకు అంత ఇన్వాల్వ్ అయ్యామో లేదో తెలియదు కానీ వాళ్ళు ప్రమోషన్స్లో, పోస్ట్లో చాలా హెల్ప్ చేశారు. And I think sir, that is the only reason cinema అంత రీచ్ అవుతుంది. అండ్ మా ప్రొడ్యూసర్ నరేంద్ర గారు, thank you so much అండి. మీ- ఇది మీకు చాలా స్పెషల్ ఫిలిం, ఫస్ట్ ఫిలిం. నా నా డెబ్యూ ఫిలిం అప్పుడు నాకు ఎంత టెన్షన్ ఉండిందో నాకు తెలుసు. ఆయన చాలా కూల్ ప్రొడ్యూసర్. మా డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఇద్దరు చాలా కూల్ పీపుల్ అండి. అసలు ఏం టెన్షన్ ఉండదు, చాలా రిలాక్స్డ్గా ఉంటారు. ఆ, కానీ they they been too much fun on set. Thank you so much for being so kind. మా డైరెక్టర్ గారు గోపి గారు ఆల్రెడీ నిన్న కాల్ చేసి చెప్పారు, టెన్ మినిట్స్ స్పీచ్ ఇవ్వండి, నేను కట్టు చెప్పేదాకా మైక్ ఇవ్వద్దు అని. నేను నేను తక్కువనే మాట్లాడదామని ఫిక్స్ అయిపోయాను. బట్ యా, గోపి గారు, I'm so lucky that నా త్రీ ఫిలిమ్స్లో నా డైరెక్టర్స్ చాలా సపోర్టివ్. నాకు ఎప్పుడు ఇది చేయొద్దు, ఇంతే చెయ్యి అని అలా ఎప్పుడు రెస్ట్రిక్షన్స్ పెట్టలేదు. గోపి గారు కూడా పర్లేదండి, మీకు ఇలా చేస్తే బెటర్ అనిపిస్తే చేద్దాము, ఈ సీన్కి ఇలా హెల్ప్ అవుతుంది అంటే, సో అంత స్పేస్ ఇచ్చారు ఒక యాక్టర్కి. And that really helped me a lot. Thank you so much Gopi గారు. అండ్ సుదర్శన్ గారు, వెన్నెల కిషోర్ గారు, నరేష్ గారు, వీళ్ళ వీళ్ళ కాంబో ఏదైతే ఉందో ఆ, మా హే భగవాన్ ఫన్ ఎంటర్టైనర్కి పెద్ద బ్యాకప్ అండి. Because వాళ్ళ హ్యూమర్, వాళ్ళ ఫన్, వాళ్ళ ఎంటర్టైన్మెంట్, వాళ్ళ కామెడీ టైమింగ్ అసలు ఎంత ఆన్ పాయింట్ ఉంటుందంటే, శ్రవంతి గారు చెప్పినట్టు సెట్లో నేను నవ్వేదాన్ని. అంత అంత స్పాంటేనియస్గా వస్తాయి అసలు వాళ్ళకి లైన్స్ కూడా అసలు. ఆ, నాది సుహాస్ది ఇది second film. It's very special ఎందుకంటే అంబాజీపేటలో నాకు he's he's been the most supportive person నాకు ఇండస్ట్రీలో. And now coming back again with Suhas, it's very very happy. చాలా స్పెషల్గా ఉంది. Thank you so much Suhas.
ఆహ్, మా మా మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ సాగర్ గారు, ఆయన రాలేదు, but I'm a huge fan of his melodies. Vivek Sagar గారు అనగానే ఆయన మెలోడీస్ ఎలా ఎలా పాడుతూ ఉంటాయి చెవులు. సో ఆయన చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. అండ్ ఇందులో ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మ్యూజిక్ చూస్తారు, because it's a very fully fun, power packed entertainment. So ఆ ఎనర్జీ ఖచ్చితంగా మిస్ అవ్వరు మీరు. సో చెప్పినట్టు ఫెబ్ ట్వంటీయత్ రోజు it will be a blast, I promise. మా డిఓపి మహి గారు ఆ, మమ్మల్ని అందరినీ చాలా బాగా చూపించారు, వెరీ కలర్ఫుల్. నేను నేను ఇందాకే అంటున్నాను, మా పోస్టర్ చాలా బాగా వచ్చింది అండ్ అంటే మూవీ ఇంకెంత బాగా వస్తుంది అన్నట్టు. ఎడిటింగ్ విప్లవ్ గారు, thank you so much. మా టీజర్ ఎలా కట్ చేశారో ట్రైలర్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ సినిమా అయితే నేను మీ ఎక్స్పెక్టేషన్స్కి వదిలేస్తున్నాను. It's gonna be very crisp. ఆయన స్పీచ్ లానే మా మూవీ కూడా క్రిస్ప్గా, క్లియర్గా ఉంటుంది, and it's gonna be fun. Ram గారు, thank you so much. Marthand, thank you for coming here. నాకు సడన్గా పొద్దున్న రాగానే నాకు టెన్షన్ వేసింది, ఏం మాట్లాడాలి, ఏమైంది, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుండు, వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే. కానీ సడన్గా మార్తాండ్ని చూసి నాకు ఓకే ఫైన్, లిటిల్ హార్ట్స్లో ఎవరో ఒకరు ఉన్నారు అని కొంచెం బెటర్ ఫీల్ అయ్యాను. Thank you so much for coming, Marthand. Teju గారు అండ్ అఖిల్ గారు, thank you so much for being here. Congratulations on on the biggest blockbuster. May you have many more blockbusters ahead. Sravanthi గారు ఇందులో అసలు నేనేం చెప్పలేను, బట్ నాకు తెలిసి ట్రైలర్లో, యా, ట్రైలర్లో చెప్తారు. యా, నేను మళ్ళీ ఏమైనా చెప్పేస్తే. So you gonna see Sravanthi గారు also in a very nice character. ఆవిడ కూడా చాలా బాగా చేశారు. ఆన్ the whole చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉండింది. థర్టీ సిక్స్ డేస్లో షూట్ అలా ఫినిష్ చేసేసారు. యా, మా డైరెక్టర్కి ఆ ప్రాబ్లం ఉందండి, ప్యాకప్ చెప్పరు ఆయన, బట్ సినిమా బాగా తీస్తారండి. సో మీరందరూ కూడా వచ్చినందుకు thank you so much. మా టీజర్ చూశారు, show some love to our teaser. మా ట్రైలర్ కూడా రాబోతుంది అండ్ సాంగ్స్ కూడా రాబోతున్నాయి. మీకు ఖచ్చితంగా మాకు సాంగ్స్ కూడా నచ్చుతాయి మీ మావి. Thank you so much.
Thank you so much Shivani. So songs topic ఎలాగో వచ్చింది, మేము చాలా వెయిట్ చేస్తున్నాం సాంగ్స్ కోసం. బట్ దానికంటే ముందు మీ స్వీట్ వాయిస్ తోటి ఏదైనా పాట పాడితే మా అందరికీ ఒక ఎనర్జీ, ఒక రీఫ్.
ఎలాగో సాంగ్ రిలీజ్ చేస్తారండి,
వచ్చినప్పుడు మళ్ళీ పాడుకుందాం ఈ సినిమాలో పాట,
లిరిక్స్ ప్రాబ్లం.
ఏదైనా పర్లేదు,
కాత్యాయని భోంచేసావా, Hey Bhagawan చూసావా.
చూస్తాం, ఫెబ్ ట్వంటీయత్ చూస్తాము. అవును, శివానికి యాక్చువల్లీ కొంచెం క్వశ్చన్ చేంజ్ చేసి అడుగుదాము. ఇప్పుడు శివాని పెళ్లి చేసుకోయే అబ్బాయి ఫ్యామిలీ బిజినెస్ ఏమై ఉండాలి? సాయి మార్తాండ్ గారు చెప్పారా?
బిజినెస్ ఏమో తెలియదు కానీ అబ్బాయికి వంటొచ్చి ఉండాలండి. నాకు I'm foodie.
So food business అయినా ఉండాలి, లేదా ఫుడ్ వండడం వచ్చైనా ఉండాలి. ఈ రెండే options.
Yes.
Super, thank you, thank you so much Shivani.